నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట A I U K S C P I M L Mass Line Dharpalli Sirikonda మండలాల సంయుక్త కమిటీ ఆధ్వర్యంలో ప్రాజెక్టు రాముడు గ్రామానికి చెందిన పదకొండు వందల యాభై సర్వే నెంబర్లో పట్టాల పొందిన లబ్ధిదారులతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు ఆర్ రమేష్ మాట్లాడుతూ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఏళ్ల కింద పేదను గుర్తించి కబ్జామున్న పేదలందరికీ రెండు వందల డెబ్బై మందికి పట్టాలు చేసి డిజిటల్ పాస్బుక్ సైతం ఇచ్చిందని, అయినా ప్రభుత్వం సమస్య పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. ప్రభుత్వం సీఎల్డీపీ పథకం కింద లక్షల డబ్బులు హెచ్చించి భూమి చదును అభివృద్ధి పనులను చేసి ఒడ్లు సైతం పోశారన్నారు. ఇక భవిష్యత్తులో ల్యాండ్ సమస్య వస్తే అధికారులదే బాధ్యత అని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్లైన్ జిల్లా నాయకులు కె రాజేశ్వర్, ఏఐయుకేఎస్ జిల్లా కార్యదర్శి R Damodar, C P I M L mass line మండల నాయకులు D Ramchander, T John, K Srinivas, A Sailu, N Ravi, K Rajesh, Jangam Siddavva, Nakka Muttavva తదితరులు పాల్గొన్నారు.
అధికారుల దౌర్జన్యం. పదకొండు వందల యాభైలో పట్టాలు ఇచ్చిన భూములకు అడ్డుపడమా? సిరికొండ మండలం ప్రాజెక్టు గ్రామానికి సంబంధించిన శివార్లు సంబంధించినటువంటి పదకొండు వందల యాభై సర్వే నంబర్లో రెండు వందల డెబ్బై మందికి పైచీలకు ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఐదులో పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆనాడు అడవి హక్కుల చట్టం కింద పట్టాలు ఇచ్చినటువంటి భూములు ఆనాటి నుండి నేటి వరకు ఫారెస్ట్ వాళ్ళు అడ్డుపడుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా అది రెవెన్యూ భూమిగా జాయింట్ సర్వే చేసి తేల్చిన నాడు సిఎల్డిపి కింద అందరికీ ఒడ్లు పోసి అక్కడ బోర్లు వేసుకోవడానికి అవకాశం ఇచ్చింది.
నీ పేరు?
ధర్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లా.
నీ పేరేందమ్మా?
నా పేరు నా ముత్తవ నక్క ముత్తవ.
చెప్పు నీ పేరు.
చిన్న పిల్లలు అయింది, ఇరవై ఏళ్ళ దినమవుతున్నది. పట్టబుక్కులు ఇచ్చిండ్రు, మరి భూమి చూపిస్తలేరు. ఆ పిల్లలను ఏం పెట్టి నడపాలా? ఆ పిల్లలను ఏం గురించి బట్ట పేలక వాళ్ళకు ఏం పెట్టాలా? సబ్బు పడుతుంది, నూనె పడుతుంది, ఎన్నో పడతాయి, ఎన్నో తిండి ఉంటుంది. వాళ్ళని పెద్ద చేయాలా ఎట్లా? వాళ్ళని పెంపు చేయాలి ఎట్లా? వాళ్ళని బడికి తోలేయాలి ఎట్లా? వాళ్ళని ఎట్లా పోషించుకునాలా? కడుపుకు లేనిది ఇప్పుడు కాపాయని కాళ్ళ మొత్తం కాళ్ళ మీద పడి నాలుగు పైసలు తెస్తున్నా తెచ్చుకుంటున్నా. మన కట్టిన దాకా ఇడిస పెడతలేడు. ఈ భూమి ఉంటే నీ తడికి నేను రాతందుకు కలుగుతానా? ఈ భూమి లేక నీ తడికి వస్తున్నా. ఈ భూమి ఉంటే నీ తడికి నేను రాగలగాను. ఇచ్చినాక మీరు భూమి ఇస్తేనే మాకు ఏదన్నా ఇంత వేసుకొని బతుకుతాము. నీ కాలు నీ కాలు మేము పట్టుకోలేము. ఇప్పుడు ఖచ్చితంగా మాకు భూమి పట్ట బుక్కులు చేతికి ఎట్లా ఇచ్చిండ్రో భూమి ఇప్పుడు ఖచ్చితంగా భూమి ఇచ్చ ఇయ్యాల మాకు. ఇంతే చెప్పుడు.
రామడుగు గ్రామము విలేజ్.
చెప్పు చెప్పు.
ధర్పల్లి మండలం రామడుగు గ్రామం విలేజ్. ఇది రెండు వేల ఐదులో మాకు పట్ట పాస్బుక్లు ఇచ్చారు. ఏడీసాల చొప్పున ప్రతి ఒక్కరికి రెండు వందల ముప్పై ఎనిమిది మందికి ఇచ్చారు. పాస్బుక్లు ఇష్యూ చేసి దీన్ని సిఎల్డిపి కింద డెవలప్ చేసిర్రు. ఎలిజిబుల్లా కాదా అనుకొని అప్పుడు గవర్నమెంట్ భూభారతి భూభారతి వచ్చినప్పుడు దాన్ని లొకేషన్ పెట్టి ఎంతమంది ఉన్నారు ఏం కథ అని తెలుసుకొని దాన్ని గ్రామ కంఠంలో క్యూర్ చేసి ఎవరైతే భూమి ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా భూమి లేని వాళ్ళు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో డిక్లరేషన్ చేసి గ్రామ పంచాయతీ సెక్రటరీ మరి తహసీల్దార్ ఆఫీస్ వాళ్ళు, ఎండిఓ ఆఫీస్ వాళ్ళు అందరు వచ్చి రెండు వందల ముప్పై ఎనిమిది మందిని వాళ్ళు వేల మందికి పెట్టుకుంటే రెండు వందల ముప్పై ఎనిమిది మందిని కౌంట్ చేసిర్రు. కౌంట్ చేసి ప్రతి ఒక్కరికి గుంట భూమి లేని వాళ్ళకు మాత్రమే పదిహేను గుంటల భూమి ఇస్తామని చెప్పేసి అప్పుడు పాస్బుక్.